చిన్ను, కుకింగ్ వీడియో చేద్దామా?
మమ్మీ రోజు కుకింగ్ వీడియోనేనా?
మరేం వీడియో చేద్దాము? మన దగ్గర ఏం వీడియోస్ లేవు కదా.
మొన్న మనము కురవి వెళ్ళినాం కదా, ఆ వీడియో మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దాం.
ఓ వావ్, మంచి ఐడియానే చిన్ను నీది. సరే అయితే ఆ వీడియో చూపిద్దాము. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ నిన్ను లైక్ చేస్తున్నారు, చైనీ అక్కని నిన్ను. వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా నువ్వు?
మీ అందరూ నన్ను మా అక్కని లైక్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ thanks.
Very good, మంచిగా చెప్పినావు. సరే ఇప్పుడైతే మనము కురవి వెళ్ళిన వీడియో వీళ్ళకి చూపిద్దామా మన సబ్స్క్రైబర్స్కి?
చూపిద్దాం.
మేము కరీంనగర్ నుంచి కురవి వీరభద్రస్వామి టెంపుల్కి అయితే బయలుదేరాము. ప్రజెంట్ అయితే మేము కరీంనగర్ బస్ స్టాప్లో ఉన్నాము. చిన్ను, ఏం తింటున్నావు నువ్వు?
మమ్మీ ఆకలి అవుతుందని సమోసా తింటున్నా.
చైనీ, నువ్వేం తింటున్నావు?
నేను కూడా సమోసానే తింటున్నా మమ్మీ.
ఇంతకీ మనం కురవి వీరభద్రస్వామి దర్శనానికి ఎందుకు వెళ్తున్నామో నీకు తెలుసా చైనీ?
తెలుసు మమ్మీ, నా కోసమే నువ్వు మొక్కుకున్నావు కదా.
అవును, నీకోసమే మొక్కుకున్నా. నీకు తెలుసు కానీ మన సబ్స్క్రైబర్స్కి చెప్దామా మరి?
చెప్పు మమ్మీ.
సరే చైనీ, చెప్తా. చైనీ చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా మామయ్యకి టీబీ అటాక్ అయింది. అప్పుడు అందరం కలిసి ఒకటే హాల్ లాంటి ఇల్లులో ఉండాల్సి వచ్చింది. మా ఆయన అప్పుడు గెస్ట్ లెక్చరర్గా మరిపెడలో చేసేది. చిన్నపిల్లలకి తొందరగా అటాక్ అవుతుంది అని అన్నారు. ఆ టైంలోనే మేము కురవి వీరభద్రస్వామి టెంపుల్కి వెళ్ళాము. అప్పుడు నా చైనీకి ఏం కాకపోతే మళ్ళీ నీ దర్శనానికి వస్తా అని చెప్పేసి అప్పుడు మొక్కుకున్న మొక్కు. ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైతే వెళ్తున్నాము మొక్కు తీర్చుకోవడానికి. పిల్లల్ని మార్నింగే లేపి తీసుకెళ్తున్నాం కదా, వాళ్ళైతే ఆవలింతలు తీస్తున్నారు. కరీంనగర్ బస్ స్టాప్లో చూడండి, జనాలు చాలా తక్కువగా ఉన్నారు మేము వెళ్తున్న రోజైతే. మీకెవరికైనా కురవి వీరభద్రస్వామి టెంపుల్ తెలుసుంటే నాకైతే కమెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మేమైతే బస్ ఎక్కేసాము. చైని పడుకుంది, చిన్ను కూడా పడుకున్నాడు. నేనైతే ఎటు జర్నీ చేసినా కూడా one hour two hours journey అయితే నేనైతే పడుకోను. స్పీడ్ బ్రేకర్స్ దగ్గర బస్సు పైకి కిందికి కదిలినప్పుడు పిల్లల తలకి ఏమైనా దెబ్బలు తగులుతాయేమో అని భయం అవుతుంది. అందుకే నేను పడుకోను, వాళ్ళనే చూసుకుంటుంటా. అంతేకాకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మనం అలర్ట్గా ఉన్నామనుకో పిల్లల్ని కూడా కాపాడుకోగలుగుతాం కదా అనేసి కూడా అనిపిస్తుంది. ఏ టైం ఎలా ఉంటుందో ఎవరైనా చెప్పలేం కదా. ఈ రెండు రీజన్ల వల్ల నేనైతే తక్కువ జర్నీ చేసేటప్పుడు మాత్రం అస్సలు పడుకోను. కరీంనగర్ నుండి మేమైతే వరంగల్కి వచ్చాము. నాకు చైనీకి అయితే ఫ్రీ టికెట్, ఇంకా బాబుకి హాఫ్ టికెట్, మా ఆయనకైతే full ticket. Karimnagar to Warangal one twenty rupees full ticket కి, సెవెంటీ రూపీస్ ఏమో హాఫ్ టికెట్. వరంగల్ రైల్వే స్టేషన్ కి ఎదురుగా ఈ హోటల్స్ అన్ని సీరియల్ గా ఉంటాయి కదా, ఇక్కడైతే మేము టిఫిన్ చేద్దాం అనేసి అయితే ఆగినాము. ఇక్కడ ఏ టిఫిన్ తీసుకున్నా థర్టీ రూపీస్. వడ, బోండా, ఇడ్లీ, పూరి ఉన్నాయి. నేనైతే వడ తీసుకున్నాను. వడకి టమాటో చట్నీ ఇంకా పల్లి చట్నీ ఇచ్చారు. పిల్లలకైతే వడ వద్దట, దోశ కావాలంటున్నారు. మేమైతే ఇక్కడ తినేసి ట్రైన్ ఎక్కడానికి అయితే వెళ్ళిపోవాలి. చూడండి ఈ హోటల్ అయితే ఇలా ఉంది. ఎక్కువ ఫెసిలిటీస్ అయితే ఏం లేవు ఇక్కడ, కానీ టిఫిన్ ఎప్పటికప్పుడు వేడివేడిగా చేస్తున్నారు. ఇంకా చాలా మంది రష్ అయితే ఉంది. టిఫిన్ అయితే టేస్ట్ బాగుంది. మా ఆయన అప్పటికే చెప్తున్నాడు, తొందర రండి ట్రైన్ వస్తుంది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి. ఇంకా పరుగు పరుగున రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఈ రైల్వే స్టేషన్ చూడండి ఎంత బాగుందో.
రైల్వే స్టేషన్ లోపల చూడండి ఈ పెయింటింగ్స్. నాకైతే ఎప్పుడు వచ్చినా కూడా ఈ పెయింటింగ్స్ చాలా బాగా నచ్చుతాయి. చైనీ అయితే ఎగురుతుంది. ఇంకా మా పిల్లలకి బయటికి తీసుకెళ్తే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది, ఎవరి పిల్లలకైనా బయటికి తీసుకెళ్తే హ్యాపీనెస్సే ఉంటుంది అనుకోండి. మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చేసింది.
మేము వరంగల్ టు మహబూబాబాద్ ట్రైన్లో వెళ్తున్నాము. ట్రైన్ టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఈచ్.
పిల్లలకి బస్సులో కానీ ట్రైన్లో కానీ సీట్ దొరకకపోతే ఎవరన్నా ఒకరు రాపాప కూర్చుందు అని అంటారు కదా, అప్పుడు అంత చిన్న ప్లేస్లో కూర్చోవడం వలన పిల్లలకి ఎలా అడ్జస్ట్ కావాలి అనేది కూడా అలవాటు అవుతుంది.
మహబూబాబాద్ టు మేము కురవి టెంపుల్కి అయితే బయలుదేరాము ఆటోలో. ఆటో డైరెక్ట్ మాట్లాడుకున్నాము, వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. టైం లేదు కాబట్టి డైరెక్ట్ వెళ్తున్నాము, లేదంటే ట్వంటీ రూపీస్ ఈచ్ తీసుకుంటారంట. కురవి టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. దర్శనం కూడా బాగా జరిగింది. ఈ వీరభద్ర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడు అని నాకు అనిపిస్తది. ఏమన్నా తీరని కోరికలు మీకు ఉండేది ఉంటే తప్పకుండా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేసి మొక్కుకొని చూడండి.
ఈ టెంపుల్కి సోమవారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందట. మేము వెళ్ళింది ఆదివారము, కొంచెం తక్కువగానే ఉన్నారు. టెంపుల్ బయట స్టాల్స్, టిఫిన్ సెంటర్స్ ఇలాగైతే ఉన్నాయి.
మేము టెంపుల్ లోపలికి అడుగు పెట్టామో లేదో ఇలా హరికథన ఏమంటారు ఈ కథని అనేది తెలిసిన వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి. ఇలా వేషధారణతోటి మంచిగా కథ అయితే చెప్తున్నారు, చాలామంది వీక్షిస్తున్నారు. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరాము. పిల్లలకైతే మా ఆయన ఇవి కొనిచ్చాడు, నేనైతే ఏం కొనలేదు. ఏదైనా జాతరకి వెళ్ళినప్పుడు పిల్లలకి ఇలా ఏదో ఒకటి కొనివ్వండి, అంటే మనకి ఉన్నదాన్ని బట్టి, ఎందుకంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అలా కొనిస్తే మాత్రము. ఇంకా మేమైతే ఫ్లైఓవర్ మెట్లు ఉంటాయి కదా, అక్కడనే కూర్చున్నాం ట్రైన్ కోసం వెయిట్ చేసుకుంటూ. ఈ ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇంతేనండి వీడియో, బాయ్.